జగన్ గారి అమరావతి హౌస్ తాడేపల్లి ప్యాలెస్ అని చెప్పి పిలుచుకుంటూ ఉంటారు కదండి, ఆ హౌస్ అయితే ఇదే అనమాట. ఫ్రంట్ సైడ్ చూసారంటే మొత్తం భారీ గేట్లు అనమాట. సుమారు 30 అడుగుల ఎత్తుతోటి ఈ భారీ గేట్లు అనేవి ఉంటాయి. రీసెంట్గా తాడేపల్లి ఒక వర్క్ పని మీద వెళ్లాల్సి వచ్చిందండి. అలా వెళ్ళేటప్పుడు ఈ హౌస్ని అయితే చూడటం జరిగింది. ఇంతకుముందు ఈ హౌస్ని ఎవరు చూసి ఉండకపోవచ్చు, ఎందుకంటే అంతకుముందు ఇటు సైడ్ వచ్చేటప్పుడు ఏంటంటే ఈ రోడ్లన్నీ కూడా బ్లాక్ చేసేసి ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు కూడా లోపలికి రాలేరు. ఏదైనా ఐడి ప్రూఫ్ అంటే వాళ్ళు అక్కడ ఉంటున్నట్టు ఏదైనా ఐడి ప్రూఫ్ చూపిస్తేనే లోనకి అలౌ చేసేవాళ్ళు. నార్మల్ పీపుల్స్ని ఎవరిని అలౌ చేసేవాళ్ళు కాదు. అయితే ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రోడ్లను అయితే క్లియర్ అయితే చేశారండి. ఈ రోడ్లో ఎవరైనా వెళ్ళొచ్చు. అయితే హౌస్ చూస్తానికి వెళ్ళేవారు అయితే మాత్రం మీరు ఈ బయట నుంచి చూడటమేనండి, లోపలికైతే ఎలో అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సెక్యూరిటీ కానీ అలాగే అక్కడికి ఆయన్ని కలవటానికి వచ్చే జనాలు కానీ హడావిడి కానీ చాలా ఉంటుందన్నమాట. అయితే లోపలికైతే ఎలో అయితే చేయరు, బయట నుంచి చూడటమే అనమాట. అందుకే మీకు ఈ చిన్న వీడియో రూపంలో మీకు ఈ హౌస్ అయితే బయట నుంచి మీకు చూపించడం జరిగిందండి. ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే. మనకి మంగళగిరి హైవే ఉంటుంది కదా, మంగళగిరి హైవే దాటిన వెంటనే మనకి తాడేపల్లి రూట్ అని కనిపిస్తూ ఉంటుందండి. అటు నుంచి వెళ్ళిపోయినట్లయితే మీకు ఈ రూట్లోకి మనకి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా సరే ఈ లొకేషన్స్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గానే అర్థమవుతాయి. రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లేనండి, అన్ని విశాలంగా ఉంటాయి. అలాగే ఇక్కడికి వెళ్ళే ఈ రూట్ మొత్తం కూడా చాలా గ్రీనరీ తోటి చాలా అందంగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లైటింగ్స్ కానీ ఈ సెంటర్లో మనకి ఈ చుట్టూ చెట్లు కానీ ఇవన్నీ కూడా చాలా చాలా అందంగా అయితే ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద చుట్టూ కూడా పెద్ద పెద్ద భవనాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇక్కడ చూసినట్లయితే ఇంతకు ముందు మనకి ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేసేసి ఉండేదండి. మొత్తం బ్యారికేడ్లు ఇలాంటివన్నీ పెట్టేసి మనకి ఇక్కడ నుంచి డైవర్షన్ అనమాట. రోడ్డు అటువైపు వెళ్ళిపోతే మనకి విజయవాడ హైవే ఎక్కేసేయచ్చు, విజయవాడ మంగళగిరి హైవే అయితే ఎక్కేయచ్చు. ఇటువైపు తాడేపల్లి గేట్ దాటి లోపలికైతే వెళ్ళొచ్చు. ఇట్లా అయితే ఉంటుంది ఈ రోడ్డు. ఇంతకు ముందు అయితే మనకి బ్లాక్ చేసి ఉండేది, ఇప్పుడు మొత్తం ఓపెన్ అయితే ఉంది. లోపల ఉండే హౌసెస్ యొక్క స్ట్రక్చర్ కూడా మనకి బెంగళూరు కానీ కేరళ కానీ ఇటువైపు పైన పెంకులు వచ్చేసి పెంకిటిల్లు టైప్ లో మనకి స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అలాంటి స్ట్రక్చర్ డిజైన్ అనేది ఇక్కడ హౌస్ లోపల ఏవైతే హౌస్లు ఉన్నాయో వాటికైతే ఉపయోగించడం జరిగిందండి. బయట మనకి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు అక్కడక్కడ ఈ డిజైన్ హౌస్ లోపల ఎలా ఉంటుంది అనేది మనకి పైన ఈ స్ట్రక్చర్ యొక్క డిజైన్స్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి. ఇవి చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఇవి బెంగళూరు కానీ కేరళ కానీ అటు సైడు ఎక్కువగా యూజ్ చేసుకునే హౌసెస్ మొత్తం కూడా ఇదే విధంగా అయితే ఉంటాయి. ఇదండి మనకి మొత్తానికి జగన్ గారి ప్యాలెస్ అయితే తాడేపల్లి ప్యాలెస్ అంటారు కదా, ఆ తాడేపల్లి ప్యాలెస్ అయితే ఇదే అన్నమాట. మీరు కూడా విజయవాడ కానీ అటువైపు ఎవరైనా వెళ్తున్నట్లయితే, మంగళగిరి దాటి వెళ్తున్నట్లయితే బై రోడ్లో ఒకసారి ఈ హౌస్ను కూడా విజిట్ చేయండి. బయట నుంచి అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట.